Hey guys, welcome back to my channel. మీలో ఎంతమందికి తెలంగాణ స్పెషల్ సర్వపిండి తెలుసు? నేనైతే పెళ్ళైన తర్వాతనే ఫస్ట్ టైం తిన్నాను దీన్ని. సో ఇంట్లో ట్రై చేద్దామని వల్ల ట్రై చేస్తున్నాను. ప్రాసెస్ అయితే కొంచెం లెంతీయే, బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది లాస్ట్కి. ఏం లేదు, ఫస్ట్ బియ్యం పిండి తీసుకున్నాను. అందులో శనగపప్పు మాత్రం 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి, అది వేసుకున్నా. తర్వాత ఆనియన్స్ వేసాను. తర్వాత పల్లీలు వేయించి పెట్టి పొట్టు తీసి పెట్టాను, సో అవి వేసాను. తర్వాత కారం, జీలకర్ర, పసుపు, తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర రెండు ముందే దంచి పెట్టుకున్నాను అనమాట. సో అది కూడా వేసుకున్నాను.
Next.
కొత్తిమీర అండ్ కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసేసాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, సో ఆయిల్ వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయాలి. మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో దాన్ని తీసుకొని మొత్తం ప్యాన్ మొత్తం ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. కొంచెం థిక్ లేయరే ఉంటుంది. చేసుకొని మధ్య మధ్యలో హోల్స్ పెట్టాలి. హోల్స్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. వేసాక లో ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు కుక్ చేయాలి. అంతే, Sarvapindi is ready to eat. Taste అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చిందో. Thanks for watching. Bye.